హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు వీడియోలో ఉసిరికాయ నిలవ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. పక్కా కొలతలతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ ఉసిరికాయ నిలవ పచ్చడిని ప్రిపేర్ చేయడం కోసం నేను అర కేజీ ఉసిరికాయలతో నిలవ పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ ఉసిరికాయల్ని శుభ్రంగా వాష్ చేసుకొని తడి అనేది లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. మనకి కొంచెం తడున్నా కానీ మనకి ఉసిరికాయ చట్నీ సంవత్సరం పాటు నిలవ ఉండకుండా త్వరగా చెడిపోతుంది. అందుకోసం ఇలా తడి అనేది లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. ఈ ఉసిరికాయల బౌల్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ వేరే బౌల్ తీసుకొని అందులోకి అర కేజీ ఉసిరికాయలకి యాభై గ్రాముల వరకు చింతపండుని తీసుకోవాలి. ఈ చింతపండులో పీచు పిక్కలు ఏమీ లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకున్న చింతపండుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండులోకి వాటర్ని కొంచెం హీట్ చేసుకొని వాటర్ని యాడ్ చేసుకొని ఈ చింతపండుని ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత చింతపండు చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు ఈ చింతపండుని మిక్సీ జార్లోకి వేసుకొని వాటర్ ఏమి యాడ్ చేయకుండా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. చింతపండుని మనం నానబెట్టుకున్న వాటిని అలానే ఉంచేసుకొని ఇలా చింతపండు వరకే వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకున్న చింతపండుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాలు కలుపుకుంటూ ఈ చింతపండు మొత్తం కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ చింతపండు మొత్తం ఉడికి కొంచెం దగ్గరగా అవటానికి నాకు పదిహేను నిమిషాల వరకు టైం పట్టింది. ఇలా వీడియోలో చూపించిన విధంగా చిక్కగా అయింది కదా. ఇప్పుడు ఈ చింతపండుని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇది కంప్లీట్గా చల్లారనివ్వాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూను ఆవాలు, అర స్పూను మెంతులు వేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒకటిన్నర కప్పుల పల్లి నూనెను వేసుకోవాలి. ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత నేను తీసుకున్న హాఫ్ కేజీ ఉసిరికాయల్ని టూ బ్యాచెస్ కింద వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. ఒకేసారి ఫ్రై చేసుకున్నట్లయితే ఆయిల్లో సరిపోదు కదా, అందుకని నేను సగం ఉసిరికాయలు మాత్రమే ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకొని ఇవి ఫ్రై అయ్యాక మిగిలిన సగం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉసిరికాయలు మనం మంటని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఈ ఉసిరికాయల్ని దోరగా వేయించుకోవాలి. మనకి ఈ ఉసిరికాయలు వేగాయో లేదో తెలియడం కోసం ఒక ఫోర్క్ని తీసుకొని ఉసిరికాయకి గుచ్చితే ఈజీగా కాయలోకి గుచ్చుకోవాలండి. అప్పుడు ఉసిరికాయలు చక్కగా వేగిపోయినట్లేనండి. ఇలా ఇలా దోరగా వేగిన ఉసిరికాయల్ని పక్కకు తీసేసుకొని నెక్స్ట్ బ్యాచ్ కింద మిగిలిన ఉసిరికాయలను కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్న ఉసిరికాయలను కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి కొన్ని ఎండుమిరపకాయలను వేసుకోవాలి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఈ కరివేపాకు ఎండుమిరపకాయలని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్గానే ఉంది కాబట్టి ఇవి ఒక్క నిమిషంలోనే ఈజీగా వేగిపోతాయి. ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇవి చక్కగా కరివేపాకు, ఎండుమిరపకాయలు అన్నీ వేగిన తర్వాత ఒక స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఇందులోకి కారం, చింతపండుని వేసుకోవాలి. ఈ ఉసిరికాయల్లో వేడి మొత్తం తగ్గి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న ఆవపిండి, మెంతిపిండిని వేసుకోవాలి. కొన్ని వెల్లుల్ని కూడా పట్టు తీసుకొని వేసుకోవాలి. ఇది మొత్తం కలిసే విధంగా ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఒక అరకప్పు కారం వేసుకోవాలి. పావు కప్పు కంటే ఎక్కువ, అరకప్పు కంటే తక్కువ ఉప్పును వేసుకోవాలండి. ఈ కారం ఉప్పు అంతా ఉసిరికాయల్లో కలిసే విధంగా గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండు మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ చింతపండు కూడా అంతా కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. నేను హాఫ్ కేజీ ఉసిరికాయలకి అరకప్పు కారం, పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ ఉప్పు, ఒకటిన్నర కప్పుల ఆయిల్ వేసుకున్నానండి. ఈ కొలతలతో ప్రిపేర్ చేస్తే మనం ఈజీగా పర్ఫెక్ట్ విధానంలో ఉసిరికాయ చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంతే అండి, చాలా ఈజీగా ఇలా ఉసిరికాయ నిలవ పచ్చడిని ప్రిపేర్ చేసాం కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఇది మొత్తం కలిపిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఒక రోజు మొత్తం అలా ఉంచేసుకొని నెక్స్ట్ డే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చక్కగా వేడి వేడి రైస్లోకి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.